ఒక రోజున సౌలు అంటాడు, ఎవడో ప్రభువా నీవు అన్నాడు. ప్రభు ఏమన్నారు? నీవు హింసించుచున్న యేసును నేను అన్నాడు. ఈయనెప్పుడు యేసు ప్రభువారిని వెంబడించాడు? ఈయనెప్పుడు యేసు ప్రభువారిని హింసించాడు చెప్పండి? అసలు యేసు ప్రభువారి టైంలో ఈ నాలుగు సువార్తలు ఎక్కడైనా సౌలు గురించిన ప్రస్తావన ఉందా? ఎక్కడైనా ఉందా? ఎక్కడైనా కనపడ్డాడా? ఎక్కడ కనపడ్డావు? మనకు మొట్టమొదటిసారిగా స్టెఫన్ దగ్గర కనపడతాడు. అపొస్తల కార్యాలు ఎనిమిదో అధ్యాయంలో కనపడతాడు మనకి. అది విషయం. యేసుప్రభువారికి ఆయనకి సంబంధం లేదా ఎక్కడ? కానీ యేసు ఏమన్నాడు? నీవు హింసించుచున్న యేసుని. అలా అని యేసుప్రభువారు ఆ టైంలో ఉన్నారా? తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చోడానికి పరలోకానికి వెళ్ళిపోయాడు. నీవు హింసించుచున్న యేసు నేనే అంటున్నాడు. ఇంతకీ ఈ సౌలు ఎవరిని హింసిస్తున్నాడు? యేసుప్రభువారినా? కాదు, ఆయన శిష్యులను. ఆయన శిష్యులను సౌలు హింసిస్తూ ఉంటే యేసుప్రభువారు ఏమన్నారు? నన్ను హింసిస్తున్నావు అంటున్నాడు, నన్ను బాధ పెడుతున్నావు అంటున్నాడు. దేవుని పిల్లలు బాధపడితే, దైవ సేవకులు బాధపడితే దేవుడు బాధపడినట్టు. దేవుని పిల్లలను, దేవుని సేవకులను కొడితే అది దేవుణ్ణి కొట్టినట్లు. దైవ సేవకుల దగ్గర అబద్ధం ఆడితే అది దేవుని దగ్గర అబద్ధం ఆడినట్లు. కావాలంటే మీరు ఐదవ అధ్యాయంలో చూస్తే పేతురు దగ్గర అననీయ సఫీరాలు ఏకమై అబద్ధం ఆడారుగా. పేతురు గారు ఏమన్నాడు? ఎందుకు మీరు దేవునితో అబద్ధం ఆడుతూ దేవుణ్ణి పరిశుద్ధాత్మని మోసగిస్తున్నారు అన్నాడా? అంటే ఈయన చెప్పింది ఎవరితో? వీళ్ళిద్దరూ పేతురుతో కదా. వెంటనే శిక్ష వచ్చేసింది. మోషే మీద అహరోను మిర్యాములు సనిగారు గొనిగారు. జోక్యం చేసుకుంది ఎవరు? దేవుడు. ఊరుకున్నాడా? లేదుగా. అంటే there far దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, దైవ సేవకుడు నీ ఎదుట నడుస్తున్నటువంటి దేవుని ప్రతినిధి. ఆయన్ని వెంబడిస్తున్నావంటే దేవుణ్ణి వెంబడించినట్లు. దైవజనుడికి ఉపచారము చేశావు అంటే దేవునికి ఉపచారము చేసినట్లు. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట దేవునికి పరిచర్య చేయుచుండెను. స్పష్టమేగా.
వెంబడించాలి. ఎలా వెంబడించాలి? ఉపచారము చేస్తూ. ఉపచారము చేయాలి, అది వెంబడించటం. మరి వెంబడిస్తున్నారా మీరు? ఏం చేస్తున్నారు ఇంతకే? వెంబడిస్తున్నారా? మేము వెంబడిస్తున్నామండి బాబు. ఎందుకు వెంబడి ఇట్లా? అసలు మీరు ప్రతి వారం వాక్యం చెబుతున్నారు, మేము ఫాలో అవుతున్నాం. ప్రతిరోజు మీరు వాక్యాలు పంపుతున్నారుగా, ఫాలో అవుతున్నాం. ప్రతిరోజు షార్ట్ మెసేజ్ పంపుతున్నారుగా, ఫాలో అవుతున్నాం. లైవ్ వస్తుందిగా, ఫాలో అవుతున్నాం అని చెప్పడం కాదు. మరి ఏం చేయాలి? అది చాలదు. మరి ఏం చేయాలి? ఉపచారము చేయాలి. అప్పుడు నేర్చుకోగలుగుతావు, అప్పుడు నేర్చుకుంటావు. ఎంతగా నేర్చుకోగలుగుతావు చెప్పనా? నీ సమర్పణను బట్టి, నీ త్యాగమును బట్టి, నీ తగ్గింపు జీవితాన్ని బట్టి, నీ దైవజనుడు, నీ సేవకురాలు, నీ సేవకుడు ఎంత పరిచర్య చేశాడు, ఎంత అభిషేకంతో నింపబడ్డారో వారి తరువాత అంతకు రెట్టింపు అభిషేకంతో నింపబడతావు నీవు. రెండు పాళ్ళ అభిషేకం. నువ్వు అడిగింది చాలా కష్టతరమైంది. నేను ఎత్తబడినప్పుడు గనక నీవు నన్ను చూడగలిగితే నువ్వు అడిగింది పొందుకుంటావు అన్నాడు. అలాగే ఏలియా ఎత్తబడినప్పుడు కళ్ళారా చూశాడు, దుప్పటిని పట్టుకున్నాడు. అద్భుతంగా ఆశ్చర్యంగా రెండు పాళ్ళ అభిషేకంతో నింపబడి ఘనమైన సేవ జరిగించాడు. ఆయన చేసిన పరిచర్యలో, చేసిన అద్భుత కార్యాల్లో మహాద్భుతం చెప్పేగా, చనిపోయిన తరువాత కూడా ఎండిపోయిన అతని ఎముక అద్భుతం చేసింది. అంటే ఎముకలలో సహితం అగ్ని అభిషేకం ఉంది, అభిషేకం అను వనువుల్లో ఉంది. ఎండిపోయిన ఎముకే, ఆ ఎండిపోయిన ఎముకలో ఏముంది? అభిషేకం ఉంది. అంత గొప్ప సేవ చేశాడు, అంత గొప్ప అభిషేకాన్ని పొందుకున్నాడు, అంత గొప్ప సేవకుడు గెహాజీకి దొరికాడు. ఎంత నమ్మకంగా ఉండాలి! ఇంత గొప్ప దైవజనుడి దగ్గర నేను శిష్యుడిగా ఉన్నాను, ఇది నా భాగ్యం అనుకోవాలా వద్దా? ఆయన ఈయన ఎట్టో తినడో, నేనన్నా తెచ్చుకొని తినాలా అన్నట్టు పరిగెత్తాడు. ఏం బాగుకున్నాడు? ఏం సాధించాడు? చెప్పండి, ఏమన్నా సాధించాడా? ఏమన్నా సాధించాడంటే కనుక బా ఇంటర్నేషనల్ రోగం సాధించాడు. ఏంటిది? కుష్టు.
అయ్యో, ఎంత బాధాకరమైన విషయం. ముగింపులోకి వచ్చేస్తున్నాను. ముగింపులో ఒక మాట, నీవు ఎలా వెంబడిస్తున్నావు? మందసాన్ని వెంబడిస్తున్నావా? కాపరి పాదాలను వెంబడించగలుగుతూ ఉన్నావా? నమ్మకంగా నమ్మకంగా ఉపచారము చేస్తాను, నమ్మకంగా నీ పిలుపుకు లోబడతాను, ఉపచారము చేస్తాను. తగిన కృప నాకు ఇవ్వండి, తగిన కృప నాకు ఇవ్వండి ప్రభా. నన్ను ఏమి చేయమంటావయ్యా? మీ కృప నాకు ఇవ్వండి అయ్యా, నన్ను నడిపించండి అయ్యా. ఇక్కడ ఆగిపో అని నన్ను అనొద్దయ్యా. యెహోవా జీవంతోడు, నీ జీవంతోడు, నన్ను ఇక్కడ ఉండిపో అనొద్దయ్యా, వెళ్ళిపో అనొద్దయ్యా. జీవపు మాటలు కలిగిన వాడవు, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోగలము? సిలువనెత్తుకొని వెంబడిస్తాం. మమ్మల్ని మేము ఉపేక్షించుకుంటూ, తగ్గించుకుంటూ సమర్పణతో నిన్ను వెంబడిస్తాం, పరిచర్య చేస్తూ. నేను చిన్నోడ్నో పెద్దోడ్నో పేదవాడినో ధనవంతుడునో అని అనుకోక నిన్ను నీవు తగ్గించుకుని పరిచర్య చెయ్యి. ఇది దేవుని పని అని, నేను దేవునికి పరిచర్య చేస్తున్నాను అని పరిచర్య చేయడం నేర్చుకో, ఉపచారము చేయడము నేర్చుకో. ఇది కదా ప్రభు కోరుకున్న వెంబడించే విధానం, ఇది కదా ప్రభు కోరుకున్న వెంబడింపు. సమస్తమును విడిచిపెట్టి, సమస్తమును ఉపేక్షించి తన సిలువనెత్తుకొని వెంబడించాలి. నీ సిలువనెత్తుకొని వెంబడించాలి. ప్రభు, ఒక సమర్పణ నాకు కావాలయ్యా. మనసారాని ఎదుటికి వస్తూ ఉన్నా, నన్ను అంగీకరించవా? ఈ లోకాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తా, ఉపచారము చేస్తాను. మీ బలమైన అభిషేకంతో నన్ను నింపవా, కృపతో నింపవా, మీ ఘనమైన కార్యాలు నా జీవితంలో జరిగించవా?
ఎముకల్లో సహితం పగపగ మండే అగ్ని, ఎముకల్లో సైతం అద్భుతాలు జరిగించే అభిషేకం ఎలీషా సొంతమైంది. ప్రభు, అట్టి అభిషేకం నాకు కావాలయ్యా, నమ్మకంగా వెంబడిస్తాను. సమర్పణ, త్యాగం, తగ్గింపు జీవితం కలిగి ఉంటాను, కృపనివ్వండి అంటూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నత నామానికి కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మధ్యాహ్నపు వేళ ఈ మాటలు విన్న ప్రతి ఒక్క వ్యక్తి కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రత్యక్షంగానో పరోక్షంగానో, సన్నిధిలో ఉండో లైవ్లో ఉండో, దేవా ఈ నీ మాటలు విన్న ప్రతి ఒక్క వ్యక్తిని మీరు దర్శించండి. నమ్మకంగా నిన్ను వెంబడించుట మీరు నేర్పండి. నమ్మకంగా వెంబడించటం మీరు నేర్పండి. కృపతో మీరు నింపండి. ఘనమైన కార్యాలు మీరు చేయండి. మహిమ కలిగిన అభిషేకం ప్రతి ఒక్కరూ పొందుకోగలగాలి. రెండు పాల ఆత్మతో నింపబడాలి. అందుకొరకు నమ్మకంగా వెంబడిస్తూ పరిచర్య చేయగలగాలి. అలాంటి అనుభవాల్లోనికి నడిపించమని సర్వశక్తి గల యేసు నామములో స్తుతించి ప్రార్థించి దీవించి పంపుచున్నాను తండ్రి. చేరువచ్చిన వారికి సర్వలోక పరిశుద్ధులకు తోడై ఉండి కృపలో దీవించి ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.